హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్. ప్రజెంట్ మన దగ్గర సార్ Thar, ఇది Mahindra Thar four into four అండి. మన వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి, నేను ముందే చెప్తున్నాను. ఓకే, ఓనర్ చెప్తున్నాడు ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాడు, సింగిల్ ఓనర్ అంటున్నాడు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మీరు చెక్ చేయించుకొని తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? నేను చెప్పాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను సార్. తర్వాత మీరు నాకు చెప్పలేదు చేయలేదు అన్నాను సార్, దీనికి నేను ఏదైనా డైరెక్ట్ అయిపోయిస్తా ప్రాంప్ట్గా, మళ్ళీ మళ్ళీ దానిలో దాపరి కలద్దు. మీకు ఇన్సూరెన్స్ కూడా నేను చెప్తాను నేను. ఓకే, అయితే మనం పెట్టేది మొత్తం తెలంగాణ కార్లు అని, ఢిల్లీ కార్స్ మాత్రం కావు ఇవి. ఓకే, ఫుల్ వీడియో చూసిన తర్వాత మాత్రం కాల్ చేయండి సార్. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఢిల్లీకు ఇక్కడ చాలా రేట్స్ మాత్రం మీకు అక్కడ తక్కువ అనిపించచ్చు, మా ఇక్కడికి తీసుకొచ్చుకున్న తర్వాత మీకు అన్ని రీసేల్ అయితే ఉండవు. నేను జెన్యున్ చెప్తున్నా లేదా ఒకసారి అయితే చూడండి. మీరు చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రావచ్చు, చూసుకోవచ్చు. వెహికల్ మొత్తం చెకప్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోండి సార్. మీకు ఎవరైనా తెలిసిన మంచి మెకానిక్ ఉంటే కూడా చూపించుకోండి, ప్రాబ్లం లేదు, అది కూడా ఏం లేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్తాను నేను, అంటే తీసుకొచ్చుకొని చూపించుకోమంటున్నాను నేను. ఓకేనా? సరే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతున్నారండి. అయితే ఈ ఢిల్లీ వెహికల్స్ అంటే తర్వాత రీసేల్ కావు సార్ అవి, అది మీరు కొంచెం గమనించాలి మీరు కూడా. ఓకేనా? మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా? నా పేరు వెంకట్ అండి, నా లొకేషన్ వచ్చేసి కోరుట్ల ఉంటుంది. ఓకే అండి, మనం చెప్పిన వెహికల్ ఇదండి, Mahindra Thar, ఇది ఫోర్ ఇంటూ ఫోర్. ఇది మన వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఉంది. ఇది మన ఛానల్ పేరు సార్ ఇది. దయచేసి దీని నెంబర్ చూసి మాత్రం చేయకండి, డిస్క్రిప్షన్ అనే నెంబర్ ఉంటుంది. ఒకసారి ఫుల్ చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. దాన్ని బట్టి మీకు నచ్చుతుందా నచ్చలే ఓకే మాట్లాడుతాను, దాంతో ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా సార్? బయట చూసుకుంటే మాత్రం ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ డెంటు పెయింట్ ఏమీ లేదు, వెహికల్ మాత్రం క్లియర్ ఉంది. రీడింగ్ కూడా చూపిస్తాను నేను సార్. నేను కూడా ఎవరిని నమ్మను, ఎందుకంటే అందరూ ఒకటి రీడింగ్ ఒకటి ఉంటే చెప్పేది ఒకటి ఉంది. కాబట్టి మీరు ఒకసారి అయితే క్లియర్ కట్గా వీడియో చూసిన తర్వాత మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు నాకు డైరెక్ట్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా సార్? ముంగట బంపర్ దగ్గర మాత్రం ఇట్లా చిన్నగా డ్యామేజ్ ఉంది, చూసుకోవచ్చు. ఓకే, ప్రాబ్లం లేదు, స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి, ఇది ముంగట మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఒకసారి అయితే ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇంటీరియర్ మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను నేను, కాకపోతే చివరికి దయచేసి చూడండి, ఎందుకంటే చూడకముందే నన్ను మాత్రం దయచేసి అడగకండి. కింద మ్యాటింగ్ చూసుకున్నా ఓకే ఉంది, సీట్స్ కూడా ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేవు సీట్స్. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. అట్లాగే మీకు వెనక బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూపిస్తా చూడండి. ఓకేనా? నన్ను చాలా వరకు అడిగి సార్ ఫోర్ ఇంటూ ఫోర్ ఉందా, ఫోర్ ఇంటూ ఫోర్ ఉందా అంటే సార్ నేను వచ్చినాక చెప్తాను నన్ను, చూసుకోవచ్చు. అట్లాగే మీకు ఇటు సైడ్ కూడా చూపిస్తా చూడండి. మీకు టూ సైడ్ ఖచ్చితంగా మీకు కవర్ చేస్తా చూపిస్తా, చూసుకోవచ్చు. కింద మ్యాటింగ్ ఓకే, సీట్స్ కూడా ఓకే ఉన్నాయి, సీట్స్ ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేవు. ఓకేనా? మీకు ఏదైనా క్లియర్ చెప్పేస్తా, చివరి చూసిన తర్వాత నాకు కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. చూసుకోవచ్చు. ఇది కూడా దాదాపుగా మీకు ఒక వన్ సైడ్ మాత్రం చూపిస్తున్నాను అనుకోకండి, మీకు టూ సైడ్ ఖచ్చితంగా చెప్తాను నేను. రూఫ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి, ఇది కీ సిస్టమ్ ఉంది. సరే, మీకు రీడింగ్ కూడా చూపిస్తాను నేను. ఓకే చూడండి సార్, ఇది రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు ఉంది సార్. ఇది రీడింగ్ రీడింగ్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ అంటున్నాడు ఓనరు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, వాళ్ళు చెప్పింది కాకుండా మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇది చూసి చెక్ చేయించుకోండి సార్. నెంబర్ కూడా చెప్తాను మీకు, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి ఇక్కడ చూసుకోండి, గేర్స్ మాత్రం automatic transmission sir, power windows okay work చేస్తున్నాయి మీకు. అట్లాగే బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లా వర్క్ చేస్తుంది అది కూడా చెప్తాను, కొంచెం చూడండి. చూసుకో sir, back side camera okay work చేస్తుంది, నీట్గా ఉంది. నేను డైరెక్ట్గా చెప్తున్నాను, నేను నేను ఏదో చెప్పడం కాదు ఇది. ఫస్ట్ అయితే సార్ ఒకసారి బీడింగ్ చెక్ చేసుకోండి. మీకు ఆల్రెడీ రీడింగ్ చూపించిన కదా, మీరు ఇది చూసినాక సార్ మీరు ఇది మాడిఫై చేసిందా లేకపోతే ఒరిజినల్ కాదు మీకు తెలిసిపోతుంది. ఓకేనా? మీకు ట్యాక్స్ గుర్తుతో సహా మొత్తం చెప్తాను నేను. ఫస్ట్ అయితే ఒక్కసారి గమనించండి, ఏ డౌట్ ఉన్నా చెప్పచ్చు, ప్రాబ్లం లేదు, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఇంటిని కూడా ఓకే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు వెనక స్టెఫిన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సార్, ప్రాబ్లం లేదు, చూసుకోవచ్చు. Automatic transmission. Next వచ్చేసి ఫోర్ ఇంటూ ఫోర్ ఇది. ఓకే, మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను నేను, ఇది కూడా చెక్ చేసుకుందాం. సో దీని ప్రైస్ కూడా చెప్తాను మీకు, చూడండి. ఓకే, మీకు సార్ వెనక సైడ్ కానీ ప్లస్ ముంగట వెనక డిక్కీ కానీ మొత్తం చూపించాను సార్. ఒకసారి అది చూసుకోండి. గ్లాస్ వచ్చి ఇక్కడ సీసీ ఉంది, గమనించుకోవచ్చు. ఓకేనా? వెహికల్ మాత్రం నీట్గా ఉంది, వెహికల్ మాత్రం బాగుంది సార్. నేను మీకు అది కూడా చూపిస్తా చెప్తాను నేను. చూసుకోవచ్చు. ముంగట గ్లాస్ ఇక్కడ ఇక్కడ ఒక్కటే మాత్రం కొంచెంగా గ్లాస్ చిన్నగా డ్యామేజ్ టైప్ ఉంది, అంటే గ్లాస్ మాత్రం పగలలేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్, గ్లాసు సీసీ ఉంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ సీసీ ఉంది. మీరు ఒకసారి మొత్తం చూసుకున్నాక మీకు ఒక ఐడియా వస్తుంది, చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనా? చెక్ చేసుకోవచ్చు ఇది కూడా అండి మీరు. వెనక టైర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సార్, ప్రాబ్లం ఏం లేదు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇది. ఇప్పుడు అట్లాగే మీకు ఇటు సైడ్ గ్లాస్ చూపిస్తుండండి, ఇది కూడా చూసుకోవచ్చు, సీసీ ఉంది. వీడియో చూసేంత ఓపికలకు మాత్రం నేను ఏం చేయలేను సార్, దయచేసి. ఇది కూడా సేమ్ సీసీ ఉంది. అయితే ముంగటి వచ్చేసి మాత్రం ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. ఇది ఫోర్ ఇంటూ ఫోర్ ఇది. ఓకే, మీకు లైట్స్ కూడా ఆన్ చేసి చూపిస్తాను నేను. ఇది కూడా ఓకే ఉందండి, అలోవేస్ చెక్ చేసుకోవచ్చు ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ముంగటి వెనక మొత్తం చూపిస్తాను మీకు టైర్లు. ఒకసారి ఇది కూడా చెక్ చేద్దాం. ఆల్రెడీ మీకు టూ సైడ్ మొత్తం చూపించాను కదా, ఇది కూడా సేమ్ సేమ్ అంతే ఉంటుంది, చూసుకోవచ్చు. డీజిల్ వర్షన్ సార్ ఇది. ఓకే, అట్లాగే ముంగటి హెడ్ లైట్స్ చూసుకున్నా కానీ పర్ఫెక్ట్ ఉంది సార్ ఇది. ఎక్కడ కానీ అయితే డ్యామేజ్ అయితే ఏం లేవు, చూసుకోవచ్చు. ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి. ఇది మన ఛానల్ పేరు, ఇది కూడా గమనించండి మీరు. సార్ దీని ప్రైస్ కూడా చెప్తాను నేను, తొందరపడి స్కిప్ చేసి మొత్తం చూసేయకండి ఇప్పుడే, తర్వాత మళ్ళీ అడగకండి. సార్ దీని ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఓనర్ చెప్తున్నారు సార్. అది నా ప్రైస్ కాదు, నెగోషియబుల్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా ఓకే ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? టైర్స్ కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. వెహికల్ మాత్రం జెన్యూన్ ఉంది. మీరు అవసరం అనుకుంటే డైరెక్ట్ చెక్ చేయించుకోండి సార్, ప్రాబ్లం లేదు. అది కూడా నేను గ్యారంటీ చెప్తున్నాను. Mahindra Thar అండి, four into four automatic transmission అండి. మన రెండు వేల ఇరవై రెండు రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్ చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్. టైర్స్ వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల డెబ్బై వేలు ఓనర్ చెప్తున్నాడు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేస్తే దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. బంపర్ నుంచి డిక్కీ వరకు ఏది కానీ రిప్లేస్ కాలేదు. ఫుల్ వీడియో చూసిన తర్వాత సార్ ఒకసారి నాకు కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు.